నమస్తే, welcome to warangal darshan. ఈ రోజు మనం ఉన్నామండి మిషన్ hospital దగ్గర. ప్రభుత్వ మిషన్ హాస్పిటల్లో ఈ రోజు చాలా విషాదకరమైన సంఘటన చోటు చేసుకుందని చెప్పాలి. ఎంతో ఆశతో 9 నెలలు ఒక కన్న తల్లి తన బిడ్డతో ఆనందంగా ఇంటికి తిరిగి వెళ్లాల్సిన ఒక కన్న తల్లికి ఎంతో చేదు వార్తని వీళ్ళు వినిపించడం జరిగింది.
రమ్మని.
ఆ పాప ఇంజెక్షన్స్ కారణంతో చనిపోయిందని ఇక్కడ వాళ్ళ పేరెంట్స్ కానీ ఇక్కడ మన వాళ్ళందరితో మనం మాట్లాడాము. మరి నార్మల్ అవుతుందని చెప్పి ఇంజెక్షన్స్ వేసి ఆ తర్వాత మళ్ళీ పాప హార్ట్ బీట్ కొట్టుకోవట్లేదని, ఆ తర్వాత పాప చనిపోయింది అని చివరికి వాళ్ళకి ఈ వార్త చెప్పడం నిజంగా చాలా అందరినీ కలిచివేసిందండి. అసలు ఇంతకీ ఏం జరిగింది, ఆ ఇంజెక్షన్స్ ఏంటి, వాటికి సంబంధించిన రిపోర్ట్స్ ఏంటి, అసలు పాపకి ఏం జరిగింది అనేది ఇంటరాగేషన్ ఇంకా జరగాల్సి ఉంది.
కొడుకు, మా కొడుకు.
పూర్తి వివరాలు మనకి ఇంటరాగేషన్ ద్వారానే తెలుస్తాయని మనం అనుకుంటున్నాము. మరి తల్లిదండ్రులకు తగిన న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నాము.
ఆయన వాళ్ళేమో.
ఏం జరిగిందమ్మా అసలు?
తెల్లందాక 3 సార్లు అడ్మిట్ తీసుకుపోయినాం. అడ్మిట్ తీసుకపోతే అడ్మిట్ మంచిగా ఉన్నదమ్మా, మంచిగా ఉన్నదని 3 సార్లు అన్నాం. 3 సార్లు అన్నాక మళ్ళీ ఏమన్నాయి కదా, ఆ టైలే మూత్రం పరీక్ష తీసుకురా పోయి అన్నది. మూత్రం పరీక్ష తీసుకపోతే మూత్రం పరీక్ష తీసుకొని వచ్చినాక మూత్రం పరీక్ష చూసి 2 సూదులు వేసి, 2 సూదులు వేసినాక ఇక తీసుకుపోయినమ్మా ఏం కాదని పంపించింది. పంపించగానే తీసుకొచ్చుకున్నాం. ఇంకా నొప్పులు బాగా వస్తున్నాయి. బాగా వస్తుంటే అయ్యో ఎట్లా కావాలి మేడం నొప్పులు వస్తున్నాయి అంటే, ఏం కాదమ్మా మీకు నార్మల్ డెలివరీ కోసం మేము ట్రై చేస్తున్నాం, ఏం కాదమ్మా అట్లే వస్తాయమ్మా ఏం కాదని మళ్ళీ పంపించింది.
నార్మల్ అవుతుంది అని చెప్పిండ్రు మీకు ముందు.
నాలుగున్నర అవుతుంది అని చెప్పింది. చెప్పంగానే మరి మళ్ళీ ఎప్పుడు రావాలి మేడం అంటే పొద్దున 6 గంటలకు తీసుకురాకపోయినాం. పొద్దున 6 గంటలకు తీసుకొని వచ్చినాం. తీసుకొని పోయినాక పొద్దున 6 గంటలకు కూడా బాగానే ఉంది పాప అని, బాగానే ఉంది, బాగానే ఉంది పాప అని చెప్పింది.
బానే ఉందని చెప్పిండ్రా?
చెప్పినాక ఎట్లా మేడం బాగా నొప్పులు వస్తున్నాయి కదా మేడం అని నేను అన్నా. అనగానే నీకు ఆపరేషన్ కావాలమ్మా అని అన్నది.
అప్పుడు అన్నారు ఆపరేషన్ చేస్తామని.
అప్పుడు అన్నది, అప్పుడు ఆపరేషన్ కావాలమ్మా అని అన్నది. అని మరి ఎట్లా మేడం అని అంటే ఏం కాదమ్మా ఆపరేషన్ చేసి పాపని తీస్తాము, కొంచెం అటు ఇటు కొట్టుకుంటలేదని అప్పుడు చెప్పింది.
అప్పుడే మీకు హార్ట్ బీట్ గురించి చెప్పిండ్రు, అప్పుడే మీకు పాప అనేది నార్మల్ అవుతుంది అవన్నీ అప్పుడే చెప్పారు మీకు. అంత ముందు వరకు చెప్పారు నార్మల్ నార్మల్ అని చెప్పిండ్రు.
అంతకుముందు నల్మారు నల్మారే అవుతుంది అంటారు.
మళ్ళా తెల్లారినాక 6 గంటలకు తీసుకుపోయినాక పొద్దున తెల్లందాకా మంచిగానే ఉన్నది పాప అన్నారు. తెల్లారినాక కూడా బాగానే ఉన్నది పాప అన్నారు. అని 6 గంటలకు అమ్మ ఆపరేషన్ నీకు కావాలమ్మా, పాప కొంచెం అడ్మిట్ పెట్టుకుంటుందా నీకు అప్పుడు చెప్పి అవి వెంటనే ఆపరేషన్ తీసుకొని వచ్చింది. వారికి బాగానే ఉన్నది పాప అన్నారు, చెప్పుకుంటూ వచ్చింది.
బానే ఉన్నదని చెప్పుకుంటూ వచ్చిండ్రు మీకు. కానీ మీకు తర్వాత తెలిసింది. తన
తర్వాత తీసుకుపోయే ముందు చెప్పింది,
సూపరింటెండెంట్ మేడం ఏమన్నారు మీతోటి?
ఏం కాదమ్మా నాలుగో డెలివరీ అవుతుందని మేము ట్రై చేస్తున్నాము, మంచిగానే ఉంటది, పురు నొప్పులమ్మా ఏం కాదమ్మా, నొప్పులు వస్తాయమ్మా, ఏం కాదు ఏం కాదు.
అసలు ఏం జరిగిందమ్మా మీ అమ్మాయి?
చూపించుకునే దానికి వచ్చినాం మేడం నిన్న అనుకోకుండా. వస్తే అన్నారు కదా, ఆమె చూసిన మేడం రాలేదు ఇక్కడ. ఆమె నెల నెల చూస్తుంది కదా, ఆ మేడం రాలేదు. రాకుంటే నిన్న పండుగ కదా, నిన్న రాలే, ఇవాళ వస్తుంది.
ఎప్పుడు రాలేదు?
అయితే మేమేం చేసినాం కదా, నిన్న పోయినాం. పోతే అన్నది కదా వేరే మేడం, ఈమె చూడని మేడం అన్నది కదా, ఈమె నార్మల్ కాదు, దారి లేదు, పెద్ద ఆపరేషన్ అవుతుందమ్మా, నిన్న మేము పెద్ద ఆపరేషన్ కావాలి అని ఆ మేడం చెప్పింది.
నిన్న అన్నారు ఇంకొక మేడం, వేరే మేడం నిన్న అన్నారు.
నిన్న ముచ్చట నిన్న 10 గంటలకు, పొద్దుగానే 10 గంటలకు
నిన్న పొద్దున 10 గంటలకు వేరే మేడం అన్నారు. రెగ్యులర్ గా చూసే మేడం కాకుండా వేరే మేడం.
వేరే మేడం అన్నది, రాలేదు కదా ఆమె. అన్నాక ఏం చేసింది కదా, ఇంకా మేము ఇటు వచ్చి అడిబేడు కావాలమ్మా, ఇక్కడికి వచ్చే వరకు అడిబేడు కాండి, నీకు ఎట్లయినా పెద్ద ఆపరేషన్ అవుతుంది, నార్మల్ కాదు అనగానే మేమేం చేసినాం, ఇక్కడికి వచ్చినాం. ఇక అన్ని రక్త పరీక్ష మూత్ర పరీక్ష చేసుకొని అన్ని చేసుకొని వచ్చినాం.
వాళ్ళు చెప్పిన టెస్ట్లు అని చేసుకున్నాం.
చెప్పిండు. చేసుకొని చెప్పినాక ఏం చేసిండు కదా, ఇక మేము పోయినాం. పోయినాక నేను చెప్పినా కదా, నార్మల్ కాదన్నది మేడము, పెద్ద ఆపరేషన్ చేయాలన్నది, దారి లేదన్నది, ఆమె చూసిన మేడం లేదు అని మేము చెప్పినాం. చెప్తే
మీకు అంతకుముందు చెప్పలేదు, నార్మల్ అవుతుంది అని చెప్పిండ్రా మీరు? మీకు అంత ఏం చెప్పలేదు అసలు.
ఏం చెప్పాలి. చెప్పినాక ఏం చేసిండు, ఇక నిన్న ఎందుకమ్మా చూసిండు, చూసి పెద్ద ఆపరేషన్ చేస్తామని అని తీసిండు. డ్రెస్ వేయబోయింది. డ్రెస్ వేయబోతే మేము ఏం తెచ్చుకోలేము మేడం అనుకోకుండా వచ్చినాము. అంటే మా ఆయన బట్టలు తెస్తామని అనగానే సరే తీయమ్మ కొంచెంసేపు ఆగు, చేసినాక మీ డ్రెస్సులు వేసి నేను తీసుకుపోతామమ్మా అని అన్నాక మళ్ళీ కొంచెంసేపు అయితే మిషన్ పెట్టి చూసిండు. మిషన్ పెట్టి చూసినాక ఏం చేసిండు కదా, లేదమ్మా నార్మల్ అవుతుంది,
మళ్ళీ నార్మల్ అవుతుంది అని అన్నారు.
మళ్ళీ నార్మల్ అవుతుంది అమ్మా అని చెప్పిండు. చెప్పినాక ఏం చేసిండు, సూదులు వేసిండు. ఎందుకు మేడం
అంటే అప్పుడు మీరు అడగలేదా మరి నార్మల్ అవ్వదన్నారు కదా, మళ్ళీ ఎందుకు నార్మల్ మీరు అడిగారు?
అడిగిన నేను, నార్మల్ కాదన్నావు, మళ్ళీ డ్రెస్ వేస్తామని మళ్ళీ ఊకున్నావు మేడం నువ్వు, మేడం ప్లీజ్ మేడం నార్మల్ కాదని చెప్పింది కదా, నాకు పెద్ద ఆపరేషన్ వేసేయండి అని మేము చెప్తే, లేదమ్మా ఎందుకు టెన్షన్ పడతానమ్మా, నార్మల్గా నార్మలే అవుతుందమ్మా అని 2 సూదులు వేసి నైట్ 3 గంటలకు నైట్ 3 గంటలకు వేసినాక ఏం చేసిందా, ఇక నొప్పులు వస్తాయి, అది వరకు నొప్పులు రాలే, నొప్పులు వస్తాయి అని నొప్పులు వస్తాయి అమ్మ అని తీసుకుపోయే వరకు ఇంత స్క్రిప్ట్ రాసి ఇచ్చిండు వాళ్ళు.
2 ఇంజెక్షన్స్ వేసి
పెద్ద మేడం దగ్గర బొమ్మ రాపిచ్చినాక నాకు నొత్తుంది మేడం, కడుపు నొత్తుంది, గట్టిగా అయింది మేడం అంటే, అట్నే అవుతుందమ్మా, అట్నే అవుతుంది, ఏం కాదమ్మా నార్మల్ అవుతావమ్మా, అట్నే అవుతుంది, అట్నే అవుతుంది అని
అది దేనికోసం వేసిందంటే ఇంజెక్షన్ మీరు అడిగిందా?
నొప్పుల గురించి చేసిండు.
నొప్పుల కోసం వేసినామన్నారు.
నొప్పుల గురించి చేసినామని అన్నది. అన్నాక మళ్ళీ ఏం చేసిందా, మళ్ళీ నైట్ 10 గంటలకు, నైట్ మళ్ళీ నైట్ 10 గంటలకు మళ్ళీ చూసింది.
నైట్ 10.
మళ్ళీ చూసి ఇట్లా కడుపులో వస్తుంది, అంతా బాగానే ఉన్నదమ్మా, టీవీలో చూసింది బాగానే ఉన్నదమ్మా, ఏం కాదు నార్మల్ అవుతావు, నొప్పులు అట్లనే వస్తాయమ్మా, ఎందుకమ్మా పెద్ద ఆపరేషన్లు, నార్మల్ అవుతావు అని మళ్ళీ చెప్పి.
మళ్ళీ
మళ్ళా ఇవాళ పొద్దుగాల ఏం చెప్పిందంటే 6 గంటలకు చూసింది, తెల్లారంగా 6 గంటలు చూసి మళ్ళా పొట్ట మీద మిషన్ పెట్టి మళ్ళీ చూసి అంత బాగానే ఉన్నదమ్మా, ఏం టెన్షన్ పడకు, బాగానే ఉన్నది, నార్మల్ అవుతావమ్మా, 12 గంటల వరకు 2 గంటల వరకు ఇవాళ అవుతావు నువ్వు నార్మల్ అని మళ్ళీ చెప్పింది.
ఈరోజు అయిపోతుంది 12 వరకు అని చెప్పేసి
చెప్పేసినాక మళ్ళీ ఏం చేసిన 12 అవుతుంది. 12 గంటలకు మళ్ళీ పొట్ట మీద పెట్టి చూసి తీవ్ర చూసే వరకు ఏందమ్మా నీకు పాప తిరిగేది అయిపిత్తలేదా, నీకు పాప తిరిగేది అయిపిత్తలేవా అంటే తిరుగుతా అంటే కూర్చున్నట్టు అవుతుంది, కడుపు బాగా దొడ్డ అయింది, గట్టిగా అయిందని అంటే లేదమ్మా పాప తిరగటం లేదు, ఆపరేషన్ చేయాలని అన్నది.
మీ అమ్మాయి అన్నది మళ్ళీ ఆపరేషన్ చేయాలి, పాప తిరగట్లే అన్నది. అంటే మీరు అడిగినారు అప్పుడు ఇంజెక్షన్స్ కారణం వల్ల అని ఏం అడగలే ఇంకా మీరు, వాళ్ళు చెప్పిందల్లా విన్నారు.
మేము చెప్పినాం, చెప్పితే అన్నారు కదా ఈ నొప్పులకై వేసినాము సూదులు.
తర్వాత ఏంటి?
తీసుకుపోయింది. తీసుకుపోయినాక ఇలా ఆడబిడ్డ కొట్టుకుంటలేదమ్మా అని చెప్పింది. 12 గంటలకు తీసుకుపోయినాక ఇక అంత అయిపోయినాక గట్ట చేసి ఏమున్నది చేసింది, సూదులతో చంపిండ్రు వాళ్ళు.
మొత్తానికి ఇంజెక్షన్స్ కారణం వల్లనే పాప చనిపోయిందని మీరు అంటారు.